గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు లాస్ట్ సాటర్డే నుంచి మనం ఈవెంట్ చూస్తే కనుక ఒక బిగ్ ఈవెంట్ ఏదైతే ఎలక్షన్ అనేది ఉందో అది మనకి ఇండియాలో పూర్తయింది. అండ్ సెకండ్ థింగ్, మనకి సాటర్డే రోజు ఏదైతే ఎగ్జిట్ పోల్ వచ్చిందో దాని ప్రభావం వల్ల మార్కెట్ ఒక హ్యూజ్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక ఆల్ టైమ్ హై హిట్ అవటం చూసాం. అండ్ ట్యూస్డే ఎప్పుడైతే యాక్చువల్ కౌంటింగ్ వచ్చిందో ప్రాబ్లీ మనకి ఆ రోజు actual behaviour of the market మనం చూసాం అనమాట. సో ఇప్పుడు మనకి ఏం జరిగింది అంటే కనుక ఈ ఈవెంట్ అనేది మనకి ట్యూస్డే రోజే డిస్కౌంట్ చేసేసింది. ఏది ఎలక్షన్ ఈవెంట్ are బీజేపీకి 240 సీట్స్ రావటం ఇవన్నీ కూడా. Now I think market will take its own way అని చెప్పుకోవచ్చు. సో మండే రోజు ఏం జరిగింది అంటే కనుక ఒక బిగ్ లాంగ్ అన్వైండింగ్ అయింది. అదేవిధంగా ఎక్కడైతే retail investors or HNIs funding తీసుకొని ఉంటారో వాళ్ళ లెవరేజ్ మొత్తం కట్ అవటం చూసాం. అదేవిధంగా వీక్ హార్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్లష్ అయిపోయారు. సో దాని ప్రభావం వల్ల నిన్న మనకి ఒక మంచి అప్ మూవ్ రావటం చూసాం నిఫ్టీలో. అండ్ ఈ రోజు కూడా అది 120 పాయింట్స్ ప్లస్ లో కొనసాగుతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక మనీ అయితే మార్కెట్ నుంచి బయటకు వెళ్ళలేదు, అది ఓన్లీ షిఫ్ట్ ఆఫ్ సెక్టర్స్ మనకి జరగటం చూసాం. అందుకోసం మనకి మండే రోజు ఆ బిహేవియర్ ఉంది. ఏదైనప్పటికీ నిన్న ఒక ఇన్సైడ్ బార్ ఫార్మేషన్ అంటాం టెక్నికలీ మనం. అండ్ మండే రోజు ఏదైతే ఒక బిగ్ రెడ్ బార్ ఫామ్ అయిందో ఆ బార్ మొత్తం కూడా ఇప్పుడు ఒక సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ గా ఉంటుంది. అంటే మండే రోజు ఏదైతే 23,179 హై అయిందో అది ఒక బిగ్ రెసిస్టెన్స్ గా ఉంటుంది. సో యాజ్ ఆఫ్ now ఇక్కడ నుంచి ఒక 350-400 పాయింట్స్ పైన. అదేవిధంగా మండే లో ఏదైతే ఉందో 21,281 అదొక బిగ్ బిగ్ సపోర్ట్ గా ఉంటుంది for the next coming couple of days అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చినా కూడా సిమిలర్ మూవ్ చూస్తున్నాం మనం. సో 50,667 ఏదైతే మండే హై ఉందో that will act as a very big resistance going forward. అంటే ఇక్కడ నుంచి ఒక 1400 పాయింట్స్ పైన రెసిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఇన్ఫాక్ట్ నిన్నట్లో అండ్ మండేలో కూడా almost similar, which is 46,077. So అక్కడ ఒక బిగ్ సపోర్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. So traders both way trade చేసే ఆపర్చునిటీ మనకు మార్కెట్ ఇస్తుంది. Higher end of the range వచ్చినప్పుడు సెల్ చేయటం and lower end of the range వచ్చినప్పుడు బై చేయటం. I think actually ఒక టెంపరీ బాటమ్ అయితే డెఫినెట్లీ ఫామ్ అయిపోయిందండి. ఇందాక చెప్పినట్టు మండే రోజు అయితే లో ఫామ్ అయిందో అండ్ డెఫినెట్ గా ఇక్కడ నుంచి సెక్టర్ షిఫ్ట్ అనేది ఉంటుంది. సో ఎంత చంద్రబాబు నాయుడు గారు లేదంటే అదర్ పార్టీస్ సపోర్ట్ ఇచ్చినా కూడా BJP on its own below 270 ఉంది. సో అది మార్కెట్ లో ఎప్పుడూ ఆ హాంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే క్లియర్ మెజారిటీ లేదు కాబట్టి ఆ ప్రభావం definitely individual sectors and stocks మీద ఉంటుంది. సో ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ క్వార్టర్స్ గా ఏ స్టాక్స్ are sectors పెరిగాయో వాటిల్లోంచి మనీ డెఫినెట్లీ కొద్దిగా ప్రాఫిట్ టేకింగ్ వచ్చి మూవ్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజ్ కానీ డిఫెన్స్ కానీ ఏదైతే గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఉన్న కంపెనీస్ ఏదైతే రిఫార్మ్స్ ఇస్తారనుకున్న సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ హ్యూజ్ మనీ డిప్లాయ్ అయింది. సో ఆ మనీ కొంచెం definitely it will move out to some safe zone. So మనం చూసుకుంటే కనుక FMCG sector కానీ, లేకపోతే ఇన్ఫాక్ట్ నిన్న auto stocks, 2-3 auto stocks new all time high దాకా హిట్ అవటం చూసాం. అండ్ అదే విధంగా it has gone to కొంచెం టెక్నాలజీలోకి వెళ్ళటం చూసాం. అదే విధంగా ఫార్మా స్పేస్ లోకి వెళ్ళటం చూసాం. సో ఈ రొటేషన్ అనేది కొన్ని రోజులు కొనసాగే ఛాన్సెస్ ఉంటుంది. ఏదైనప్పటికీ మనం నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ తర్వాత ఈ ఈవెంట్ అనేది మర్చిపోతుంది మార్కెట్ అనేది. దాని తర్వాత అగైన్ మనకి ఏదైతే బడ్జెట్ ఈవెంట్ ఉందో, లేదంటే పోర్ట్ఫోలియో అలొకేషన్ ఎవరికి వచ్చిందో వాటన్నింటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో క్లియర్లీ మనం క్యాష్ సెగ్మెంట్ లో నిన్న చూస్తే కనుక నిన్న మొన్న పొలిటికల్ డ్రివెన్ స్టాక్స్ లో there was huge buying already. So ఇవన్నీ కూడా మార్కెట్స్ ముందే ఫ్యాక్టర్ చేస్తాయి కంటే, ఎగ్జాంపుల్ మనకి హెరిటేజ్ ఫుడ్ ఫ్రైడే రోజు ₹400 ఉన్న స్టాక్ ఈ రోజు ఆల్రెడీ ₹600 దగ్గర ట్రేడ్ అవుతుంది, which is 50% in three sessions. అలా విధంగా అమర రాజా బ్యాటరీ అరౌండ్ ₹1000 ఉన్న స్టాక్ ఈ రోజు 1300 దాకా ట్రేడ్ అవుతుంది. సో అలా there would be lot of stocks individually ఏవైతే వెల్ పర్ఫామ్ చేస్తాయో. బట్ ఈ మైనారిటీ అని అనలేం కానీ, బట్ బీజేపీ అలోన్ మెజారిటీ లేదు కాబట్టి ఆ హాంట్ అనేది మార్కెట్ లో కొన్ని రోజులు అయితే కలవరపెడుతుంది. See, market is a very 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 fast discounting animal అంటామండి. అదేవిధంగా మనం కూడా ఈవెంట్స్ అనేది చాలా ఫాస్ట్ గా కూడా మర్చిపోతాం. I don't think అన్ని రోజులు అయితే డెఫినెట్లీ ఉండదు. సో ఒకసారి మనకి రేంజ్ అనేది ఎస్టాబ్లిష్ అయినాక, కొన్ని సెక్టర్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి కుదుట పడినాక మళ్ళీ market it will move on its own direction. So ఇక్కడ లాస్ట్ 2 డేస్ లో ఉన్న action next couple of weeks ఉండకపోవచ్చు, ఎందుకంటే ఒక కన్సాలిడేషన్ లోకి వెళ్ళాలి మార్కెట్. ఆ కన్సాలిడేషన్ రేంజ్ అనేది ఇప్పుడు ఏంటంటే వైడ్ అయింది. ఇంతకుముందు 200 to 300 points Nifty అనుకున్నది ఇప్పుడు 1000 to 1200 points అయింది. అదేవిధంగా bank Nifty 700 to 1500 points అనుకుంది, it has gone to 3000 points. ఆ కన్సాలిడేషన్ లోనే అట్లీస్ట్ మంత్ ఎండ్ వరకు కొనసాగే ఛాన్సెస్ ఉంటుంది. బట్ బిగ్ థ్రెట్ అయితే మార్కెట్ యాజ్ ఆఫ్ now అయితే లేదు అని చెప్పొచ్చు. బట్ అగైన్ మినిస్ట్రీ ఎవరికి ఇస్తున్నారో, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు అవుతారో, ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్ మార్కెట్ కి నచ్చలేదు అంటే కనుక మళ్ళీ ఒక డౌన్వర్డ్ రియాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈవెంట్ ఎలా ఎలా అన్ఫోల్డ్ అవుతాయో మార్కెట్ బిహేవియర్ కూడా అలానే ఉంటుంది going forward. Somebody doesn't want to take any risk అనుకుంటే కనుక వాళ్ళు డెఫినెట్లీ డిఫెన్సివ్ సెక్టర్కి వెళ్ళాలి, ఎందుకంటే IT still under performing అని చెప్పొచ్చు. ఫార్మా ఇప్పుడిప్పుడే పర్ఫార్మ్ చేయడం మొదలెట్టింది. ఇన్ఫాక్ట్ FMCG కూడా it's doing good. But high risk ఎవరైతే తీసుకుంటారో అంటే కనుక గవర్నమెంట్ మీద కాన్ఫిడెన్స్ ఉండి రానున్న రోజుల్లో ఇన్ఫ్రా పుష్ బాగా వస్తుంది and money has to be spend by government. So అలాంటి వాళ్ళు కొద్దిగా వాలటాలిటీ ఉన్నా కూడా I think కొంచెం డిఫెన్సివ్ లో defence stocks they should try to buy. So Hindustan Aeronautics లాంటివి, లేదంటే ఇన్ఫ్రా స్టాక్స్ లైక్ NCC ఏవైతే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతున్నప్పటికీ మేబీ డిప్స్ లో SIP మోడ్ లో కొనే ప్రయత్నం చేయొచ్చు. It's all individual risk appetite ని బట్టి they should choose the sector అని నా సజెషన్. నిన్నటి బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ మనకి క్లియర్లీ చెప్పింది ఏంటి అంటే కనుక అప్పర్ లో క్లోజ్ అవుతున్నా అని చెప్పింది, and it has done that actually. So ఈ రోజు మనకి నిఫ్టీ చూస్తే కనుక స్మార్ట్ మనీ ఎక్కడ ప్లే చేస్తుంది అనేది ఇంపార్టెంట్. సో మనకు ఓపెనింగ్ చూస్తే కనుక 22,800 దగ్గర ఓపెన్ అయిన నిఫ్టీ అదే హై ఫామ్ అయింది as of now. And లో 22,640 కూడా రావటం చేసాం. అంటే టాప్ నుంచి ఒక 140 150 పాయింట్స్ కూడా కరెక్ట్ అయింది. కాబట్టి నా ఉద్దేశంలో స్మార్ట్ మనీ అరౌండ్ 22,800 దగ్గర ప్లే చేస్తుంది. సో ఈ కాల్ పుట్ ఆప్షన్స్ ఎవరైతే రీటైలర్స్ రైట్ చేసి ఉంటారో వాళ్ళందరినీ పక్కకి జరపాలి మార్కెట్ నుంచి అంటే కనుక మేబీ ఫస్ట్ హాఫ్ మొత్తం 22,800 దగ్గర ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్ లో 100 points either up, maybe ఒక 100 to 150 points down లో కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, just because of weekly options expiry.